ధ్యానం ఆశ్రమం అంటున్నారు, ఇది నిజమైందేనా లేకపోతే ఈ పేరు పెట్టి ఇంకేమన్నా చేస్తున్నారా అని రీసెర్చ్ చేయడానికి వచ్చారనమాట. ఆయనకి రాగానే మా ఫ్రెండ్ ఇక్కడ లోపల తిరుగుతూ ఉండండి, ఒక 5 నిమిషాలు పని ఉంది అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతూ అందులో తిరగమని చెప్పానంటే వీళ్ళ ఫోన్ ఒక గంట సరిపోయింది. అందులో మినిమం 30 నుంచి 40 నిమిషాలు పట్టిద్దండి మనం నిదానంగా నడిచేటప్పటికి. ఎవరన్నా చెయ్యాలనుకుంటే టైం ఉంటే చేదురు, లేదా గురు పౌర్ణమికి వచ్చి మళ్ళా చేయొచ్చు. అతని ప్రశ్న వేసుకున్నారంటే 6 సంవత్సరాల నుంచి ఆయన భౌతిక ప్రపంచంలో ఉన్నారు కాబట్టి అప్పటి వరకు ధ్యానమేం తెలియదు. దానివల్ల ఆయన భౌతికమైన ప్రశ్నే వేసుకున్నారు. ఏమని అంటే, 6 సంవత్సరాల క్రితం నేను లోన్ అప్లై చేశాను బ్యాంక్ది, ఎందుకని రావటం లేదు, 1 సంవత్సరము 6 నెలలు కాదు 6 సంవత్సరాలు గడిచింది అని ఆయన మొత్తము అందులో తిరిగి బయటకు వచ్చేటప్పటికి బ్యాంకు మేనేజర్ దగ్గర నుంచి ఫోన్ అంటండి, లోన్ శాంక్షన్ అయిందని. అప్పటి నుంచి ఆయన మొత్తం డెడికేటెడ్. ఇక్కడ ఈరోజు ఆయన చాలా అర్జెంట్ పని ఉంది, కానీ మీరు వస్తున్నారంటే ఆయనకు మనసు నిలవలేదంట, వచ్చేసారు. టిఫిన్ వర్క్ ఉండి మళ్ళా అక్కడ బనానాస్ అవన్నీ పంపించి 10:30 11 గంటలకి మళ్ళీ తిరిగి వెళ్ళారంట ఆ పని చూసుకోవటం కోసం. అంటే మొత్తం ఆత్మజ్ఞానంలో మారిపోయారు. మళ్ళా జర్నలిజం కూడా ఎలా అంటే మంచి విషయాలని ప్రమోట్ చేయడానికి రెడీ అయ్యారనమాట. ఆయన ఏం చెప్తారంటే, జర్నలిస్టులు అంటే కొంచెం న్యూస్ కావాలి అనే విధంగా చేస్తారు, అందుకని నాకు అది కూడా వద్దని చెప్పేసి ఇక్కడే ఆ వసుధా వనం అని చెప్పేసి ఆ వనంలో వేరే వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. మనకి ఇందులో క్యూఎల్యూకి సంబంధించింది వేరే ఒకళ్ళు డొనేట్ చేశారు, ఆ వనానికి ఎంతైతే అంత మేము ఖర్చు పెట్టుతాము అని చెప్పేసి ప్రత్యేకంగా ఆ వనానికి 21 ఎకరంలో ఆ వనం వస్తుందండి. అంటే చూడండి ఎంత జనరాసిటీ తోటి వాళ్ళు ఆ వనాన్ని మొత్తాన్ని దత్తత తీసుకున్నారనమాట. దాని బాగోగులు, దాన్ని మొక్కల దగ్గర నుంచి మొత్తం మేమే చూసుకుంటామని సారు మేడం యొక్క సంకల్పము ఒక్కొక్కరిని అంత ఇన్స్పైర్ చేసి వాళ్ళు సంపూర్ణంగా తీసుకునేలాగా చేసింది. అతను ఇంకా డెడికేటెడ్గా ఆ వనంలో చూసుకుంటూ అందులో చూస్తున్నారు. ప్రతిరోజు క్యూఎల్యూకి రాకుండా నాకు గడవదు అని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట. అలాగే ఎంతో మంది వాళ్ళ సమస్యలకు పరిష్కారాన్ని వాళ్ళ లోపల నుంచే అందుకున్నారండి. అవన్నీ కూడా చూద్దాం ఇంకా. ఓకే అండి, చక్కగా భోంచేద్దాము. Okay, thank you friends, thank you.